INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం.
దేవి శరన్నవరాత్రి వేడుకలను పురస్కరించుకుని ప్రత్తిపాడు మండలంలోని గ్రామ గ్రామాన అమ్మవారి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. భక్తులు భవానీ మాలలు ధరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మండలంలోని ఒమ్మంగి గ్రామంలో దేవి నవరాత్రులను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన అమ్మవారి పడి పూజ కార్యక్రమంలో ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నేత, నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణరాజు పాల్గొన్నారు. అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం అమ్మవారికి పట్టు వస్త్రాలతో పాటు పదివేల రూపాయలు విరాళం ఆలయ కమిటీకి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో శాంతి నెలకొంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు గంటా గంగబాబు, తోలేటి శేఖర్, గంటా బుజ్జి, గంటా చిట్టిబాబు, కొప్పున విజయనాయుడు, నార్లంక వెంకన్నబాబు, గంటా సాయి, దారా నూకరాజు, ముమ్మిడి వీరబాబు, శైలు నాగేశ్వరరావు, సుంకర రాంబాబు, చెవల వెంకన్నబాబు, గంటా రవి, కొప్పడ శివాజీ, షేక్ సత్యబాబు, కోలా తాతబాబు, బొల్లు నాగేశ్వరరావు, జువ్వల దొరబాబు, పోకనాటి వెంకటేశ్వరరావు, జువ్వల దొరబాబు, నల్లా వెంకటేష్, అంబటి గణేష్, భవానీ భక్తులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా ఆ దుర్గా భవానీ అమ్మవారి ఆశీస్సులు, అలాగే మన భవానీలందరి పైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అందులో మేము ఉండాలని కోరుకుంటూ మీ శివరామకృష్ణ కింద పాటలోకి వెళ్ళిపోదాం. జై దుర్గా భవానీ మాతకి.
నడు నడు.
దుర్గాదేవి పూజకు విచ్చేసినటువంటి మురళి రాజు గారిని మురళీ రాజు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మణికంఠ భజన బృందం తరఫున చాలా చక్కగా వారు వచ్చి అమ్మవారిని దర్శనం దర్శించుకున్నారు. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు వారిపై, వారి కుటుంబంపై, వారి కుటుంబ సభ్యులపై, పెద్దలపై, ప్రతి ఒక్కరిపైన కూడా ఆ భవానీ మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారి సిరి సంపదలు ఆయుర ఆరోగ్యాలతో తులతూగుతూ ఎప్పుడు కూడా ఆరోగ్యంగా జీవించాలని వారి కుటుంబం అంతా కూడా మరి మరి కోరుకుంటూ ఆ దుర్గా భవానీ మాత శిరస్ పాదకి పాదాలకి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ కోరుకుంటున్నామండి. జై దుర్గా భవానీ మాతకి. విజయవాడ కనక దుర్గమాతకు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.